ఈరోజు భగవాన్ బిర్సా ముండా కొంచెం నాలుగు తిరగకపోవచ్చు, ఎందుకంటే అంత పెద్ద చదువు నాకు లేదు. కానీ నూట యాభై జయంతి ఉత్సవానికి వచ్చిన వంటి పెద్దలు, అదేవిధంగా రామకృష్ణ గారికి, అదేవిధంగా అరుణన్న గారికి, అదేవిధంగా ఈ స్టేజ్ మీద ఉన్న మల్లికార్జున గారికి, బుజ్జలయ్య గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరు పురుషులకు, అక్కకు, నీరజక్కకు, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా అన్ని పేటల నుంచి వచ్చిన నా అక్కలు, నా బావలు, నా తమ్ముళ్ళు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు మనము ఈ మీటింగ్ జరుపుకోగల కారణం ఏంటంటే, ఒక యోధుని గురించి మనము ఒక జయంతి అనే విధంగా మనము రావడం జరిగింది. ఒక జయంతి అంటే ఒక పండగ విధంగా ఆయన మన కొరకు ఆయన ఉద్యమం చేసినట్టుగా మన పెద్దలు చాలా మంది చెప్తున్నారు కదా. మనం చూడలేదు కానీ ఆయన చరిత్రలు బుక్కులో ఉండొచ్చు కదా, అవన్నీ మనం తెలుసుకుంటున్నాము పెద్దల ద్వారా. కాబట్టి ఈ రోజు మనము ఈ రోజు ఈ జయంతి సందర్భంగా, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన జీవితాలకు వెలుగు రావడానికి మన ఎస్టీ జాబితా నుంచి లంబడోలను తొలగిస్తే నిజమైన జయంతి అదే చెప్పడానికే వీళ్ళు ఇంతమంది ప్రయాసపడి దాదాపు వాళ్ళకున్న వర్క్స్ విడిచిపెట్టి వాళ్ళ జాబులు లీవ్లు పెట్టి మన కొరకు ఈరోజు ఆ దాదాపు ఈ చెంచులకు, ఈ తొమ్మిది తెగలకు ఎవరో రారు, మనమే ఈ ఉద్యమాలు చేయాలి, మనమే ముందుకొచ్చి సాగి పోరాటాలు చేసి ఈ విజయాన్ని మనమే సాధించాలి. ఎప్పుడో తీసుకొచ్చి పేకికు ఏ విధంగా అయితే అతికిస్తారో ఆ విధంగా అతికించిన ఈ లంబడ జాతిని దీన్ని తొలగించాలని ఎంతో మంది మంచి చదువుకున్న బిడ్డలు వాళ్ళు అన్ని వాళ్ళకున్న అన్ని ఈ లోకంలో ఉన్న అన్ని విడిచిపెట్టి ఈ జాతి కొరకు వాళ్ళు ముందుకు వస్తున్నారు. కాబట్టి మనం కూడా వాళ్ళకి ప్రోత్సహించాలి. గ్రామ గ్రామాల నుంచి, పేటల నుంచి ప్రతి ఒక్కరు కదలాలి. అందాక బ్రదర్ అంటుండు సమస్యలు కొట్లాడడానికి అందరు రావాలని. ఈ రోజు మీటింగ్ కాబట్టి వచ్చినాం, కానీ తెల్లారితే ఎవరి దారి వాళ్ళదే. రేపు నూట యాభై దినోత్సవం ఉందంటే మాకు ఐదు వందల కూలి పోతుంది, మాకు ఆరు వందల కూలి పోతుంది. ఈ రోజు నువ్వు ఐదు వందల కూలికి ఆరు వందల కూలి చూసుకుంటే రేపు నీ పిల్లల భవిష్యత్తు. చాలా మంది అంటారు ఆదివాసులు అంటే గోసులని ఏలం చేసిన వాళ్ళు. మన దాంట్లో నేను గమనిస్తుంటా. ఈ చెంచు తెగ అనేది గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు మనకి మూడు పూటల బియ్యం ఫ్రీ బియ్యం వస్తున్నాయి, తింటున్నాము, మనం గడుస్తున్నాం అనుకుంటున్నాం. కానీ ముందల భవిష్యత్తులో నీ తరంలో నీ పిల్లలు పిల్లల పిల్లలకి చాలా మీరే మీరే అప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఎట్లా అప్పు చేసిన వాళ్ళు అవుతారు? పిల్లలను చదివించక, పిల్లలను మంచి మార్గంలో పెంచక, నీ పిల్లలకి క్రమశిక్షణ లేక, నీ పిల్లలని బల్లలు తోలక, నీ పిల్లలని నువ్వు సక్రమంగా ఒక స్థాయిలో తీసుకుపోలేక, అదే స్థాయిలో మీరు నిలబెట్టలేక అదే మీరు ఇచ్చేది. కాబట్టి నేను చెప్పదలసినది ఏంటంటే, మద్దిమడుగు గ్రామం నా ఊరు గురించి నేను చెప్పుకున్నట్టయితే మొత్తము ఫారెస్ట్ లో ఫారెస్ట్ లో కలిసిపోయింది గ్రామం. మద్దిమడుగులో ఉన్న చెంచులు దాదాపు దాదాపు ఇరవై ఏళ్ల క్రితం చూసినట్టయితే మద్దిమడుగులో పెద్ద మట్ట ఉంది, దాదాపు చింతలు ఉండయి. దాని విహారయాత్ర చేసేసి ఎందుకు చేశారంటే ఐక్యత లేదు, ఐక్యత లేక బలం లేక దాన్ని ఫారెస్ట్ లో కలిపేసారు, గవర్నమెంట్ లో కలిపేసారు. మొట్టమొదటిగా గుడిని కలిపేసారు గవర్నమెంట్ లో, తర్వాత చెంచులకు ఏమైతే ఆదాయం ఉందో దాన్ని గవర్నమెంట్ లో కలిపేసి, అన్ని గవర్నమెంట్ లో కలుపుకుంటూ కలిపి ఎక్కడ చూసినా పోస్ట్ ఫారెస్ట్ వాడు వచ్చి చెక్ పోస్ట్ పెడుతుండు. రెండు ఎకరాలు ఒక చెంచోడు మనమే ఒక రెండు ఎకరాలు కొట్టుకుంటే మన దాంట్లోనే ఒకడు పోయి ముట్టిస్తాడు ఫారెస్ట్ వాడికి. వాడు వచ్చి కానుగ మొక్కలు, జొన్న మొక్కలు, వానికి నచ్చిన మొక్కలు నాటుకొని అవసరమైతే వాడే మన మీద తిరగబడి మనం కొట్టుకున్న భూమిని కూడా వాడు తిరగబడి వాడు ఆక్రమించుకుంటాడు. నిన్న నార్లాపూర్లో చూస్తే, పేపర్లో చూస్తే ఫారెస్టుల మీద దాడులు కనబడుతున్నాయి. మనం ఎవరైనా కానీ వాళ్ళకి ఏమైనా బలం ఉన్నామా? మద్దిమడుగులో హనుమాన్ టెంపుల్ ఆక్రమించుకున్నప్పుడు ఎవరికైనా మనం బలం ఉన్నామా? పల్లెరుంటిపేటలో చెక్ పోస్ట్ పెట్టినప్పుడు మనం ఎక్కడ పెడుతున్నారా చెక్ పోస్టు? ఇది మా ఏరియా, మా ఏజెన్సీ ప్రాంతం, మా షెడ్యూల్, ఇది మా భూభాగము అని అడిగినామా? అంత ధైర్యం ఉందా? ఎవడైనా ముందర తిరిగితే వాడిని సపోర్ట్ చేయం. ఎవడైనా ఒక లీడర్ ముందర తిరిగితే వాడు ఎదుగుతాడు, వాడు ముందుకు వెళ్ళిపోతాడు. ఇంతమంది ఉంటారు ఇక్కడ, రామకృష్ణ అన్నాడు, అనిల్ అన్నాడు, ఇంతమంది ఉంటారు అన్నలు. వాళ్ళకి జీతాలు వస్తాయా? వాళ్ళు మనపై ఏమైనా నాయకత్వాన్ని చేస్తే మనకేమైనా జీతం ఇస్తారా? మనం ఇస్తామా? ఈ విధంగా కొంతమంది స్వభావంతో ఈ రోజు ఇంత భారీ ఎత్తున భారీ ఖర్చు, భారీ భోజనాలు, మంచి మంచి చదువుకున్న టీచర్ ఉద్యోగస్తులు వస్తే ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. మొట్టమొదటిగా మనకి ఐక్యత ఉండాలి. వాళ్ళు ఎన్ని చెప్పినా, ఎన్ని చట్టాల గురించి చెప్పినా, ఎన్ని లంబడోళ్ళ గురించి ఇంకా ఏమేమి ఏమేమి అన్ని చెప్పినా కానీ మనం గుచ్చుకోవు. మొట్టమొదటిగా మనం గుచ్చుకోవాలంటే ఐక్యత. ఐక్యతతోటే నువ్వు సాధించాలి. ఈ రోజు ఐక్యత లేక ఐటిడిఏ వాసన పట్టింది, ఐటిడిఏ మొత్తల గబ్బులేసిపోతుంది, ఐటిడిఏ కప్పలతో నిండిపోయింది, వాసనతో నిండిపోయింది. ఐటీడీఏలోకి పోతే మొత్తం లంబడోళ్ళే. పిఓ ఎవరు? ఫారెస్ట్ అధికారి పిఓ. పిఓ కోసం ఎవడో కొట్లాడిండా? కొట్లాడితే సార్ల బిల్లు కొట్లాడాలి, కొట్లాడితే పెట్రోల్ చైన్ కొట్లాడాలి. ఈ రెండు ఊర్లేనే ఉన్నాయా ఇక్కడ నాగర్కర్నూలు జిల్లాలో? వాళ్ళే ఉన్నారంత దమ్మున్న చెంచు నాయకులు, మనం లేమా? ఎందుకంటే ఈ రెండు గ్రామాలకే అంటున్నారు ఎక్కడ చూసినా కానీ. ఈ రెండు గ్రామాలకే సమస్యలు ఉన్నాయా? ఇన్ని గ్రామాలు నాగర్కర్నూలు జిల్లాలో. ఆ సమయం కూడా అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. అందరూ ఎవరైతే ఏ నాయకుడైతే పోరాటం చేస్తాడో ఆ నాయకుడు వెంట నిలబడండి. రోజు ఉండే కేసులే, రోజులు ఉండే అన్ని ఉండేవి. అన్న అరుణ్ మీద అయితే నలభై మూడు కేసులు ఉండే. అన్న ఒక రోజు ప్రెస్ మీట్లు చెప్తాడు, నేనే టర్న్ అయిపోయినా, నలభై మూడు కేసులు అట. వాళ్ళు మన జాతి కోసము, వాళ్ళ భార్య పిల్లల కోసం కాదు వచ్చిన కేసులు కావాలి, మన కోసం పోరాడిన కేసులు అవి, మన కోసం చేసిన యుద్ధం చేసినవి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకొని ఇప్పటి నుంచైనా ఐక్యత ఉండండి. నా పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ అని తొక్కల పక్కన పెట్టేసి చెంచు మీటింగ్ అంటే జాతి కోసమే కదిలి రండి. జై ఆదివాసీ.